ఎం న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కులాల మధ్య విద్వేషాలు సృష్టించేందుకే వైసీపీ ఇటువంటి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతోందని ఆయన మండిపడ్డారు. ఈ మేరకు కూటమి నాయకులతో కలిసి రాష్ట్ర Madiga corporation director Mandapalli Dorababu Mandapeta town సీఐకి రాతపూర్వకంగా ఫిర్యాదు అందజేశారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై సిట్ విచారణలో నిజాలు బయటపడుతూ ఉండడంతో దిక్కుతోచని స్థితిలో అంబటి రాంబాబు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అసభ్య పదజాలంతో దూషిస్తే సహించేది లేదని అంబటిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని కూటమి నేతలు డిమాండ్ చేశారు. టౌన్ సీఐకి ఫిర్యాదు చేసిన వారిలో మందపల్లి దొరబాబుతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా మాట్లాడే వారిని ఉపేక్షించకూడదని ఈ సందర్భంగా వారు పోలీసులను కోరారు.
నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారు ఈ నాగరిక ప్రపంచంలో నివసించడానికి కూడా అర్హతైనటువంటి వ్యక్తిగా ఒక తప్పుడు మాటల్ని మరి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడిని మీద ఆయన దూషణ చేశారంటే చాలా దారుణం. మరి ఒక మాజీ మంత్రిగా, ఒక వయసు వచ్చిన ఒక వ్యక్తిగా రాంబాబు గారు మీరు మాట్లాడిన మాటల్లో చాలా దారుణం. నిజంగా మీ భార్య, మీ కూతురు కూడా దీన్ని అంగీకరిస్తారా అని చెప్పి నేను వారిని సూటిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అసెంబ్లీలో మనం కలిసి ఐదు సంవత్సరాలు ఉన్నాం. నా పక్క బెంచి మీరు కూర్చుని ఉండేవారు. మరి ఇటువంటి సంస్కారం మీ ముఖ్యమంత్రి గారు చూసి మీకు మళ్ళీ వచ్చిందా అని చెప్పి నేను మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎంచేతనంటే ఈవేళ ఈ తిరుపతి లడ్డూ మీద మీరు చేసినటువంటి అక్రమం సుప్రీంకోర్టు సిట్టు వారు మరి కోర్టు దాఖలు చేస్తే దానిపైన ఒక తప్పుడు భాషలో మీ సొంత పత్రికలో, సొంత ఛానల్లో తప్పుడుగా వెళ్తూ మరి ఈ రోజున నలుగురిలోకి తెలుస్తుందనే ఒక బాధతో ప్రజలందరినీ కూడా డైవర్షన్ చేయాలి, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దాన్ని డైవర్షన్ చేయాలని ఒక తప్పుడు ఆలోచనతో మీరు యొక్క ఈ సంఘంలో విద్వేషాలు సృష్టించాలని ఒక ఆలోచనతో మీరు మీ నాయకుడు కలిసి ఇటువంటి మాటలు మాట్లాడారని చెప్పి మరి నేను భావిస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఇటువంటి వ్యక్తుల మీద కఠినంగా శిక్షించకపోతే ఇదే మళ్ళీ మళ్ళా పునరావృతం అవుతుందని చెప్పి ఇవాళ మేము MANDAPETA పోలీస్ స్టేషన్లో జనసేన, బీజేపీ మా కూటమి నాయకులందరితో కలిసి ఇక్కడికి వచ్చి ఇవాళ MANDAPETA పోలీస్ స్టేషన్లో శ్రీ అంబటి రాంబాబు గారిని, ఈ యొక్క వ్యక్తిగత దూషణ చేసినటువంటి శ్రీ అంబటి రాంబాబు గారిని కఠినంగా శిక్షించాలని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి దీన్ని చట్ట ప్రకారంగా ఖచ్చితంగా దీని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ అందరికీ నమస్కారం.
కొండపల్లి వెంకటరమణ, జనసేన పార్టీ సెక్రటరీని. నిన్న అంబటి రాంబాబు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద చాలా దుర్భాషలు ఆడడం నిజంగా బాధాకర విషయం. ఎందుకంటే వైసీపీ అంటేనే జన సంస్కారహీనమైన పార్టీ. అందులో ఉత్తమంలో ఊహించుకోవడం చాలా కష్టం. కానీ ఇలాంటి పరిస్థితులు వాళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ తీరు కానీ వాళ్ళ పద్ధతి కానీ ఏ పరిస్థితుల్లోనూ ఏ ఎటువంటి రాజకీయ పరంగా అవనివ్వండి, సామాజికంగా అవనివ్వండి, వాళ్ళ చేసే దుశ్చర్యలు కానివ్వండి, అవి యథాతథంగానే ఉంటున్నాయి ఎప్పటిలాగే. వాళ్ళు ఇప్పటికీ కూడా అధికారంలో ఉన్నట్టుగానే ఫీల్ అవుతూనే మమ్మల్ని మీ ఎవరు ఏమీ చేయలేరు అన్న పంతానే వాళ్ళు వెళ్తున్నారు తప్ప ప్రజలు ఇవన్నీ గ్రహిస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు, మాకు ఇంకా బుద్ధి రాలేదని గ్రహించి మళ్ళీ మాకు ఓటమి దిశగానే మమ్మల్ని పక్కన పెడుతున్నారు అనేది గ్రహించకుండా ప్రస్తుతం అదే పందాలో ముందుకు వెళ్తూ ఉన్నారు. నిజంగా ఇది ఈరోజు అంబటి రాంబాబు గారు చేసిన వ్యాఖ్యల్ని జనసేన పార్టీ తరపుని మేము ఖండిస్తున్నాం.
అతను చాలా దుర్భాషలాడడం చాలా దారుణం. ఇక అంబటి రాంబాబు అనే వ్యక్తి నిజంగా ముఖ్యమంత్రిని చాలా దుర్భాషలాడుతూ అనేక వినసొంపుకాని మాటలు, ఎందుకంటే మనం అర్థం చేసుకోలేని మాటలు, బండబూతులు తిట్టినట్టుగా ఆయన మాట్లాడడం చాలా దారుణమైన విషయం. ఖచ్చితంగా ఈరోజు మన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఆధ్వర్యంలో ఈరోజు MANDAPETA టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అతనిపై కఠిన చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని మేము అందరం కోరుతున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అనేక విన విన వినకూడని మాటలు మాట్లాడడం, అయితే అసభ్యకరమైన మాటలు మాట్లాడడం చాలా అన్యాయం కనుక ఖచ్చితంగా వైసీపీ నాయకులు కూడా ఈ మధ్యకాలంలో తిరుపతి తిరుపతి దేవస్థానం లడ్డూ గురించి అనేక తప్పులు చేసినా సరే ఇంకా బొంకుతూ వాళ్ళు అనేక ప్రెస్ మీట్లు పెట్టడం చాలా దారుణం. ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఈ అంబటి రాంబాబుపై కఠినమైన చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.